ప్రపంచంలోనున్న నా ప్రియ జేడిఎస్ వీక్షకులారా, జ్యోతిర్మయుడైన దేవుని కుమారుడైన క్రీస్తు నామమున శుభములు. అందరికీ షలోమ్. ఈ రోజున ఆలోచనాత్మక సందేశం అదేమిటంటే, దేవుని యొక్క ఆత్మ, మనిషి యొక్క ఆత్మ, బైబిల్ పరిశోధన. దేవుని ఆత్మ దేవుని యొక్క శక్తి కలిగినది. దేవుడు పలకగానే సృష్టి మొత్తం కూడా కలిగినది. ఆయన మాట సెలవీయగా ఆ ప్రకారం జరిగింది. దేవుని యొక్క ఆత్మ శక్తి అలా ఉంటుంది. మరి ఆదాముని తన హస్తాలతో మట్టితో చేశాడు. అవ్వని కూడా ఆజ్ఞ ఇచ్చాడు. ఆజ్ఞను తిరస్కరించారు. దానివల్ల పాపము వచ్చింది. ఆ పాపం వల్ల మరణం వచ్చింది. దేవుని సన్నిధి దూరమైంది ఆదాము హవ్వకి. దేవుడు ఆదామును చేసినప్పుడు అతని ముక్కు రంధ్రాలలో జీవవాయువును లేదా ఊపిరిని పంపించాడు. జీవించాడు గాని విధేయత చూపలేదు గనుక తిరిగి ఇచ్చిన ఊపిరిని తిరిగి తీసుకున్నాడు దేవుడు. దాని మూలంగా మరణము జరిగి పాతాళంలోనికి వెళ్ళారు ఇద్దరు కూడా. వారే కాదు, వారి నుంచి ప్రపంచం లోపల మానవులందరికీ కూడా ఆ యొక్క మరణం సంభవించింది. పాతాళం అంటే ఒక నరకం లాంటిది కాదు. పాతాళం అంటే సమాధి. మరణించిన వారి డెడ్ బాడీలన్నీ భూమిలోనే ఉంటాయి. వారి శవాలన్నీ నశించిపోతాయి. మనుషులు మాత్రమే కాదు, జీవమున్న అన్ని జీవరాశుల అంతం కూడా అదే. మానవుని యొక్క దేహములో రక్తం ఉంటుంది. ఆ రక్తంలో ప్రాణం ఉంటుంది. రక్తమే జీవనాధారం. దేవుడు అతనిలో పంపిన తన ఊపిరిని తిరిగి తీసేస్తే మరణిస్తారు. వారు నీతిమంతులైతే అబ్రహాం, ఇస్సాకు, యాకోబు అనువారిలాగా ఎవరైతే జీవిస్తారో భూమి మీద ఉన్నప్పుడు, దేహంలో జీవం ఉన్నప్పుడు, దేవుడు ఊపిరి తీసుకోక ముందుకు ఎవరైతే నీతిమంతులుగా జీవిస్తారో వారి మరణాన్ని నిద్రగా పోలుస్తున్నాడు దేవుడు. మరణించిన వారంతా నీతిమంతులైతే, మరణించిన వారంతా నీతిమంతులు, దుర్మార్గులు అందరూ కూడా, అందరి యొక్క శవాలు పాతాళంలోనే ఉంటాయి, సమాధిలోనే ఉంటాయి, అవి భూమిలోనే ఉంటాయి. మరో చోట వేరే స్థలాల్లో ఉండవు. ఉన్నాయి అని బోధ చేస్తే వాడు అబద్ధ బోధకుడే. వారి అంతం జీవం లేనిది, వారికి పునరుత్థానం కూడా లేదు. వారికి క్రీస్తు వచ్చిన నాడు పునరుత్థానం చెందితేనే ఎవడైనా జీవిస్తాడు. అది కూడా రెండవ రాకడలో క్రీస్తును దేవుడు పంపిన నాడు.
ప్రస్తుతం పరదేశు, నరకం ఈ రెండు కూడా లేవు. ఉన్నాయి అని అంటే వాడు అబద్ధ బోధయే, వాడు అబద్ధ బోధకుడే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనకి ఏమర్థం అవుతుంది అని అంటే, మనిషి యొక్క దేహంలో రక్తం ఉంటుంది. ఆ రక్తమే వాడి యొక్క ఆత్మ. దేవుడు తన ఊపిరిని వాడిలో నుండి తీసివేస్తే వాడు నశించిపోతాడు. వాడు క్రీస్తు లాంటి జీవితం జీవిస్తే, క్రీస్తును రెండవసారి దేవుడు పంపించినప్పుడు వాడు పునరుత్థానం చెందుతాడు. అంతేగాని వేరే నరకం అనేది, వేరే పరదేశం అనేది, రెండు స్థలాలు వేరు వేరు చోట ఉన్నాయి అనేది అబద్ధం. హెబ్రీ గ్రంథకర్త రాస్తున్నాడు 11వ అధ్యాయంలో, మనం లేకుండా సంపూర్ణం కాలేదు. అబ్రహాం, ఇస్సాకు, యాకోబు నీతిమంతులైన వారందరూ కూడా, అందరం కూడా ఒకేసారి క్రీస్తు రాజ్యంలోనికి చేరుతాం. నీతిమంతులమైన మనందరం కూడా, క్రీస్తు రక్తంలో కడిగిన వారం, కడగబడిన మనమంతా కూడా క్రీస్తు రెండవసారి వచ్చినప్పుడు దేవుని యొక్క రాజ్యంలో ఉంటాం. క్రీస్తుతో పాటు రాజ్య పరిపాలన చేస్తాం. ఈ బోధ తప్ప వేరే బోధ ఎవడు తీసుకొచ్చిన వాడి మాట నమ్మకండి. ఈ మాటలు దేవుడు దీవించుగాక.